అదే సత్యకుమార్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై సత్యకుమార్ యాదవ్ గారికి, జై సత్యకుమార్ యాదవ్ గారికి. నా పేరు నారాయణ స్వామి, మరిమేకలపల్లి, తాడిమర్రి మండలం, అనంతపురం సత్యసాయి జిల్లా. R&R package Chitravati reservoir కింద ముంపుకు మునిగిపోయింది. అన్ని కులాల సభ్యుని కులాలకు ఇచ్చారు. ఒక ఎస్సీ కాలనీకి మాత్రము అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినప్పుడు ఒక కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు. పిలిపించుకున్నాడు. నెలకు ఆతోరి, 6 నెలలకు ఓతోరి పిలిపించుకోవడం జరిగింది. కాకపోతే కూడా ఇద్దో వస్తుంది, రేపు వస్తుందని క్యాంపెయినింగ్ వరకు కూడా జరిపినారు. క్యాంపెయినింగ్ లో సత్యకుమార్ అన్న గారు క్యాంపెయినింగ్ కు మరిమేకలపల్లి గ్రామం రావడం జరిగింది. రావడం జరిగినప్పుడు ఇదే కాలనీ వాసులందరూ కలిసి సత్యకుమార్ గారికి విన్నపం జరుపుకోవడం జరిగింది. సార్, మా గోడు ఇది, మా పరిస్థితి ఇది, మేము ఎన్నిసార్లు ప్రభుత్వం దగ్గర పోయినా కూడా వస్తుంది రావడం లేదు అని చెబితే, నేను గెలిచిన తర్వాత కొన్ని రోజులకైనా తెప్పిస్తానని చెప్పడం, హామీ ఇవ్వడం జరిగింది. అదే హామీని సత్యకుమార్ గారు ఈ రోజు చేసి 6 నెలలు 5 నెలల లోపలే తెప్పించుకోవడం జరిగింది. ఖచ్చితంగా చేసి చూపించడం జరిగింది. అందుకు కాబట్టి మా మరిమేకలపల్లి ఎస్సీ కాలనీ వాసుల తరపున అదే సత్యకుమార్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై సత్యకుమార్ యాదవ్ గారికి, జై సత్యకుమార్ యాదవ్ గారికి.